డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ధనస్సు రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ప్రత్యేకించి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి అంటారు?
సో ఉషా గారు, ధనుసు రాశి గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకునే ముందు మనకి ఆ రాశికి సంబంధించి ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి, ఏ ఏ పేర్లు వాళ్ళకి సంబంధించి వస్తాయి అనేది మనం డిస్కస్ చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేటప్పటికి ధనుసు రాశి వాళ్ళకి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత వచ్చేటప్పటికి పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత వచ్చేటప్పటికి ఉత్తరాషాఢ ఒకటో పాదం చేసిన నక్షత్రాలు ఎవరైతే ఉంటో వాళ్ళందరూ ధనుసు రాశికి సంబంధించిన వాళ్ళు వస్తారండి. ఇవి కాకుండా పేరు బలం ప్రకారం కనుక ఎవరైనా కనుక చూసుకుంటే వాళ్ళు వచ్చేటప్పటికి ఏ, యో, బా, బి, భూ, దా, భ, దా, భే ఈ అక్షరాలు మోరార్ల సి సౌండ్తో ఉన్న అక్షరాలు ఇంగ్లీష్ పేర్లు కానీ ఎవరికైనా ఉంటే వాళ్ళంతా ధనుసు రాశికి సంబంధించిన వాళ్ళు అవుతారండి. సో ధనుసు రాశికి సంబంధించి ఇంకో విధంగా ఏం చెప్తారంటే ఎవరైతే చంద్రుడు ధనుసు రాశిలో ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళు మొత్తం ధనుసు రాశి కిందే వస్తారనమాట.
ఓకే.
సో ధనుసు రాశి ఆ స్థానంలో ఆ రాశిలో ఉండటం వల్ల వాళ్ళందరికీ కొన్ని రకాలైన మంచి గుణగణాలను వాళ్ళకి ఇస్తారనమాట. అవి ఏమంటారంటే బై డిఫాల్ట్ ఆ నక్షత్రాలు వాళ్ళు పుట్టుంటారనమాట. ఈ నక్షత్రం వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్తారంటే సౌమ్యాంగో రుచిరేక్షణ కులవరహ శిల్పి ధనుహు స్తే విధౌ అని చెప్తారనమాట సాంస్క్రిట్లో మహర్షులు. దాన్ని బట్టి అంటే ఏం చెప్తారంటే ఈ రాశిలో జన్మించిన వాళ్ళు సౌమ్యమైన శరీరం కలిగి ఉంటారు. రెండు వచ్చేటప్పటికి బ్రైట్ ఐస్, చాలా కాంతివంతమైన కళ్ళను కలిగి ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు కులవరహ అంటారు. అంటే ఇది చాలా ముఖ్యమైన టర్మ్ అన్నమాట. అంటే వాళ్ళ కులంలోనే వాళ్ళ బంధు బలగంలోనే లోకం ఉన్నతంగా స్థాన స్థానానికి ఎదుగుతారు అని చెప్పేసి ఈ నక్షత్రం వాళ్ళు చెప్తారు. ఇది కాకుండా శిల్పి, తర్వాత శిల్పి విధౌ అంటారు. అంటే వాళ్ళకి ఆర్ట్స్ కానివ్వండి, ఈ టైపు మన కళలకు సంబంధించిన ఆసక్తి అభిరుచి ఎక్కువ ఉంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. ఇవి ధనుసు రాశికి సంబంధించిన వాళ్ళు క్లుప్తంగా ఆ రాశిలో చంద్రుడు ఉండటం వల్ల వాళ్ళకి కలిగే లైఫ్ టైం రిజల్ట్స్ అని చెప్పాలన్నమాట.
ఓకే.
పర్టికులర్గా ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఈ ప్లానెట్స్ మూమెంట్స్ని బట్టి వాళ్ళకి రిజల్ట్ ఉంటుందన్నమాట. మనం ప్లానెటరీ పొజిషన్ అంటాం, గ్రహస్థితి అని అంటాం అనమాట. ధనుసు రాశి వాళ్ళకి ఫస్ట్ థర్డ్ హౌస్లో శని ఉన్నారండి. ఇది మంచి ఇస్తుందన్నమాట. ఇంకొకటి ఏమని చెప్పాలంటే వాళ్ళకి ఏలినాటి శని అయిపోయింది అనమాట. ఏలినాటి శని అయిపోయిన వాళ్ళకి ఎలా ఉంటుంది, శని ఎలాంటి ఫలితాలను ఇస్తారనేది మనం ఈ హారోస్కోప్లో కూడా మనం ధనుసు వారికి చూసి నేర్చుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేటప్పటికి ఫోర్త్ హౌస్లో రాహు ఉన్నారండి. ఇది అంత మంచి పొజిషన్ కాదు అని చెప్పాలి. ఫిఫ్త్ హౌస్లో గురువు గారు ఉన్నారు. ఫిఫ్త్ హౌస్లో గురువు ఎప్పుడు చాలా యోగ్యాన్ని ఇస్తారనమాట. మే తర్వాత సిక్స్త్ హౌస్కి వెళ్ళిపోతున్నారు. అక్కడ అంత మంచి అనుకూలంగా పరిస్థితులు వాళ్ళకు ఉండవు అనమాట. ఫైనల్గా వచ్చేటప్పుడు మనం కేతుని చూస్తామండి. కేతు టెన్త్ హౌస్లో ఉంటారనమాట. కేతు టెన్త్ హౌస్లో ఉంటే కొన్ని రంగాలకు కొన్ని విధాలుగా బాగుంటుంది, కానీ కొన్ని విధాలుగా బాగుండదు. కెరీర్ పరంగా అంత బాగుండదు. కొన్ని విషయాల్లో కొన్ని వచ్చేటప్పటికి కేతు టెన్త్ హౌస్లో బాగుంటుందని చెప్పాలన్నమాట. మనం ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఎలాంటి మన సాంస్క్రిట్లో మనకి మనకి సంస్కృత భాషలో మన మహర్షులు ఏం చెప్పారంటేనండి, శని థర్డ్ హౌస్లో ఉండటం వల్ల ఏం జరుగుతుంది అనేది. సో మీరు మీరు గమనించే ఉంటారండి, మనం రాశి ఫలాలు చెప్పేటప్పుడు నేను ఫస్ట్ మకర రాశి నుంచి స్టార్ట్ చేస్తానండి.
అవును.
సో ఇప్పుడు ధనుర్రాశితో ఎండ్ చేస్తున్నానండి. మకర రాశి వాళ్ళకి థర్డ్ స్టేజ్లో ఏలినాటి శని ఉంటుంది, తర్వాత కుంభరాశి, తర్వాత మీనరాశిలు అన్నీ చెప్పుకుంటూ వచ్చామన్నమాట.
ఈ రాశికి విశిష్టత ఏమంటేనండి, వీళ్ళకి ఏలినాటి శని అయిపోయింది, శని మంచి పొజిషన్కి వెళ్ళారనమాట. థర్డ్ హౌస్లో శని ఉండటం వల్ల వాళ్ళకి ఏలినాటి శని కంప్లీట్ అయిపోతుంది కాబట్టి మంచి రిజల్ట్స్ ఇస్తారు. ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అంటే వచ్చేటప్పటికి స్త్రీ భోగం, మనస్సౌఖ్యం, బుద్ధి యత్నాది సిద్ధికృత్ స్వస్థానేన ప్రాప్తి, ఆరోగ్యం, రవిపుత్ర తృతీయ గతే అని చెప్పేసి మూడో ఇంట్లో గనక ఎప్పుడైతే శని ఎంటర్ అవుతారో, ఒకటి ఏలినాటి శని అయిపోవటంతోనే శని వాళ్ళకి స్త్రీ భోగం, స్త్రీలకు సంబంధించిన ఏమైనా మంచి సౌఖ్యాన్ని వాళ్ళ నుంచి మంచి కంఫర్ట్ని అందిస్తారనమాట.
ఓకే
మనస్సౌఖ్యం, అప్పటిదాకా విషాదంతో మునిగిపోయిన మనస్సు అప్పటిదాకా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట, ఖుషి మూడ్లోకి ఉండిపోతారు. బుద్ధి యత్నాది సిద్ధికృతి, ఏదైనా మెంటల్గా చేసినా ఫిజికల్గా ఎలాంటి పని చేసినా కానీ ఆ పనికి సంబంధించిన కార్యసిద్ధి వీళ్ళకి వస్తుంది అనమాట.
ఓకే
స్వస్థాన ప్రాప్తి, అప్పటిదాకా వాళ్ళకు పొజిషన్ పోయి ఉంటుంది. ఏలినాటి శనిలో మనం అనుకుంటాం ఉద్యోగాలు పోతే ప్రమోషన్స్ రావు, ఏమీ రావు, అక్కడ ఉన్న పొజిషన్ ఇంకో పొజిషన్కి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే ఏలినాటి శని అయిపోతుందో స్వస్థాన ప్రాప్తి, అంతకుముందు రాజు అయితే రాజు అయిపోతారు, అంతకుముందు చక్కగా బిజినెస్ అంటే మళ్ళీ బిజినెస్ చేసి they will come back to his own position అని చెప్పేసి మనకి శని మనకి ఇస్తారన్నమాట, ఆరోగ్యాన్ని ఇస్తారనమాట. అప్పటిదాకా కొంచెం ఎట్లా ఉంటారంటే కొంచెం మెచ్యూర్డ్గా లుక్ ఉన్న తర్వాత అక్కడి నుంచి అంతా వాళ్ళు మళ్ళీ చాలా యంగ్గా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారనమాట. రవిపుత్ర తృతీయగతి ఇలా థర్డ్ హౌస్కి కనుక వెళ్ళిపోతే ఇలాంటి సో వీళ్ళకి ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ శని ఇదే రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. సో శని వల్ల వాళ్ళకి చాలా బాగుందని చెప్పాలన్నమాట. నెక్స్ట్ జూపిటర్ వచ్చేటప్పుడు అక్కడ ఫిఫ్త్ హౌస్లో ఉన్నారు. ఫిఫ్త్ హౌస్లో గురువు ఉండటం వల్ల ఏమవుతుందంటే అర్ధలాభం, ఐశ్వర్యం చ, వాళ్ళకి ధనలాభం వస్తుంది, ధనంతో పాటు ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్ట లాభం వస్తుంది. స్వకర్మహతి హర్షితం, ఏదైనా పని కనుక మనం చేస్తుంటే ఆ పని నుంచి మనకు ప్రమోషన్స్, అప్రిషియేషన్స్ అవన్నీ వచ్చేస్తాయి అనమాట. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ శని జూపిటర్ ఇద్దరు ఒకే రకమైన సిమిలర్ రిజల్ట్స్ ఇస్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత సర్వజన సౌఖ్యం చ, సదా స్వజన సౌఖ్యం చ. సో మన చుట్టూ ఉన్న జనాలు కూడా బంధువులు కానీ రిలేటివ్స్ కానీ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. పంచమస్తే బద్గద గురువు కనుక ఐదో స్థానంలో ఉంటే ఈ రిజల్ట్స్ అన్నీ వస్తాయి. సో ఇప్పటి వరకు మనకి శని కానీ గురువు కానీ చాలా మంచి రిజల్ట్స్ ఈక్వల్గా సమానంగా ఉన్న రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి. అయితే మే నుంచి గురువు గారు వేరే ఇంటికి మారిపోతూ ఉన్నారు అనమాట. ఈ చేంజింగ్ అనమాట. చేంజ్ చేయటం వల్ల ఏమవుతుంది, ధారాపుత్ర విరోధచ్చ. ఇప్పుడులాగా ఫ్యామిలీలో ఒక కంఫర్టబుల్ ఎన్విరాన్మెంట్ ఉండదు. ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి వైఫ్తో కానివ్వండి పిల్లలతో కానీ ఎక్కువ అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, మిస్అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది. స్వజనే కలహస్తద, ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే అప్రిషియేట్ చేస్తారో వాళ్ళు యూటర్న్ తీసేసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు. చుట్టాల్లో జనరల్గా ఇది చూస్తూ ఉంటారు అనమాట. అప్పటిదాకా మీ సపోర్ట్ తీసుకుంటారు, సడన్గా రివర్స్ అయిపోతూ ఉంటారు అనమాట. చోరాగ్ని, సో ఏదైనా థెఫ్టింగ్ ప్రాబ్లం కానివ్వండి, ఫైర్ రిలేటెడ్ ప్రాబ్లం కానివ్వండి, గవర్నమెంట్ అఫీషియల్స్ నుండి ఈ వాళ్ళ నుంచి ఏదైనా మనకి అనవసరమైన టెన్షన్స్, ప్రెషర్స్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి నుంచి అంటే మే తర్వాత. సో మే తర్వాత వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. వీటితో పాటు మన స్ట్రాటజీ, మనకు ఆచారం ఏమంటే రాహుకేతులను కూడా చూస్తాం అనమాట.
అవును.
రాహు ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమంటే అనారోగ్యం, స్త్రీ విరోధం కలుగుతుంది అంటారనమాట.
సో ఇది నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయ్యాను. నాకు కూడాను రాహు ఫోర్త్ హౌస్లో, కేతు టెన్త్ హౌస్లో ఉన్నప్పుడు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడాను ఇది రా ఈ ప్రజెంటేషన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు I just very well connected this అనమాట. రెండోది స్త్రీ విరోధం. తర్వాత టెన్త్ హౌస్లో వచ్చేటప్పటికప్పుడు కార్య విఘ్నము, నీచ స్త్రీలతోటి కలహము, అనాచార్యము, ధన వ్యయం, మనోచింత.
ఓకే.
టోటల్గా రాహు కేతులు వచ్చేటప్పుడు ఇద్దరు ఎగనెస్ట్గా ఉన్నారని చెప్పుకోవాలన్నమాట. సో ఇందులో టూ టైమ్స్ రిపీట్ అయితే ఏమంటే నీచ స్త్రీ కలహము అని చెప్పేస్తున్నాం. అంటే మోరల్లీ డిగ్రేడెడ్ స్త్రీస్ కానీ ఎవరైనా ఉంటే, స్మార్ట్ వర్క్ ఎవరైనా ఉంటే మన పక్కన సరౌండింగ్ ఆఫీస్లో కానీ ఇంకో చోట ఇంకో చోట కానీ మీ దగ్గర మంచిగా ఉన్నట్టు ఉండేసి వాళ్ళకి ఏదో థాట్స్ ఉంటాయి.
కేర్ఫుల్గా ఉండాలి.
సో అవి they try to implement, impose అని అది ఎక్కడికో వెళ్ళిపోయి ఇంకొక విధంగా అనవసరంగా మీరు ఏమని చెప్తారంటే అవకాశం ఉంటుంది, మీరు బలిపశులు కావద్దు వాళ్ళ కురుకుడు మైండ్తో, బీ కేర్ఫుల్ అని చెప్తాను అనమాట.
రిలేషన్స్ దెబ్బతినే అవకాశం ఉంటుంది.
Because నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట. విత్ గాడ్ గ్రేస్ ఏదో I just came out of that with so softly, but అది వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఇది ఈ విధంగా మనకి ఓవరాల్గా. ఇప్పుడు నేను వచ్చేటప్పటికి కెరియర్ వైజ్ ఒక్కొక్క తీసుకుంటే మిగతా గ్రహాలు కూడా కలుపుకుంటే మిగతా వేరే గ్రహాలు లైక్ బుధుడు కానీ సూర్యుడు కానీ వాటితో కలిపి ఎలా ఉంది రిజల్ట్ అనేది ఓవరాల్గా చూసుకుంటే కెరీర్ చూసుకుంటే ఎలా ఉంటుందంటే అండి, కెరీరు అప్స్ అండ్ డౌన్స్తో ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని బాగున్నప్పుడు బాగుంటుంది, బాగలేనప్పుడు బాగలేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత జాబ్లో డిస్కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే అండి వీళ్ళకి కేతువు రాహువు సరిగా లేరు కాబట్టి కేతువు టెన్త్ హౌస్లో ఉండటం వల్ల వచ్చేటప్పటికి అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్లీ ఉమెన్స్ తోటి మోరల్లీ డిగ్రేడెడ్ పీపుల్తో మిమ్మల్ని చీట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీకు సంబంధించిన విషయాలు ఎవరికైనా సీక్రెట్స్ కానీ అలాంటివి కానీ మీతో ఎవరైతే లవ్లీగా ఉండి మాట్లాడుతున్నారో వాళ్ళకి చాలా దూరంగా పెట్టండి. It's all my experience కూడా. సో వాళ్ళ దగ్గర అంత నాలెడ్జ్ ఉండదు, అంత టాలెంట్ ఉండదు. మీతో ఫ్రెండ్లీగా ఉండేసి మీ నాలెడ్జ్ మీ సీక్రెట్లు తీసుకొని పోయి మీ వెనక్కి వెళ్ళిపోయేసి వాళ్ళు అది వాళ్ళ గొప్పగా చెప్పుకుంటూ ఉండే హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది కాబట్టి బీ కేర్ఫుల్ ఆన్ that. తర్వాత వచ్చేటప్పటికి జాబ్ వచ్చేటప్పటికి చేంజ్ కనుక మీరు అవ్వదలుచుకుంటే it is better to shift, go away. ఎందుకంటే ఉన్న పొజిషన్ సరిగా లేదు కాబట్టి మంచి దాంట్లో బాగా రావచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పుడు ఈ చేంజ్ కూడాను మీకు ఎప్పుడు బెస్ట్గా ఉంటుందంటే ఏప్రిల్ టు ఆగస్ట్లో గనక, అంటే బిఫోర్ మే, ఎందుకంటే మే తర్వాత మళ్ళీ సీన్ బాగలేదు కాబట్టి ఈ లోపు కనుక ఎక్కడైనా కనుక మీ ప్రమోషన్స్ బెటర్ ఆపర్చునిటీస్ కనుక ఉంటే you can move forward.
ఓకే.
తర్వాత వచ్చేటప్పటికి సెప్టెంబర్లో వచ్చేటప్పటికి కొంచెం కెరియర్కి ఇంకా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత మెయిన్ వీళ్ళకి నవంబర్ డిసెంబర్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, అంతే తప్ప ఇంక వేరే ఏమీ లేదు. But be careful, there are people cheat you, especially your colleagues కెరియర్లో, అది ఒక్కటే వాళ్ళకి సూచన.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మనీ రిలేటెడ్ మ్యాటర్స్ వీళ్ళకి ఫస్ట్ హాఫ్లో చాలా బాగుంటుంది మే వరకు, ఆ తర్వాత అంత బాగుండదు. అందుకని చెప్పేసి ఈ ఫస్ట్ మే లోపే వాళ్ళ ఫైనాన్షియల్ ప్లానింగ్స్ అన్ని ప్లా ప్లాన్ చేసుకోవాలి. పిల్లల స్కూల్ ఫీజులు కానివ్వండి, ఆబ్లిగేషన్స్ కానీ ఏమైనా ఏమైనా ఉంటే కనుక ముందు ఈ టైంలో అన్నీ ప్లాన్ చేసేసుకొని బడ్జెట్ ఎలకేషన్ పెట్టేసుకుంటే ఫ్యూచర్లో వాటికి సంబంధించి ఏమైనా అన్ఎక్స్పెక్టెడ్ వచ్చినా కానీ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. ఇంపార్టెంట్ వాటికి మ్యాటర్స్ ఇప్పుడు బడ్జెట్ అంతా అలొకేట్ చేసేసుకోవాలి. తర్వాత బ్యాలెన్సింగ్గా ఉండాలి ఎక్స్పెండిచర్స్కి, తర్వాత ఎర్నింగ్స్కి మధ్యలో వచ్చేటప్పటికి. బిగినింగ్ ఇయర్లో బాగుంది కాబట్టి ఆ బిగినింగ్ టయాన్ని ఎన్కాష్మెంట్ చేసుకుంటే స్మూత్గా ఉంటుంది.
ఓకే.
తర్వాత హెల్త్ విషయం వచ్చేటప్పుడు రాహు కేతులు టెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి సమ్ టైమ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా రోగాలు వచ్చేసి చాలా త్వరగా ఇబ్బంది పెట్టేసి మళ్ళీ వెంటనే పోతాయి అనమాట. అంటే పెద్ద పెద్ద రోగాలు ఏం రావు, చిన్న చిన్న రోగాలు వచ్చేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాయి అని చెప్పి అనమాట. తర్వాత జూపిటర్ సిక్స్త్ హౌస్లో మే నుంచి ఉండటం వల్ల ఇంకా హెల్త్ ఇంకొంచెం వాళ్ళకి ట్రబుల్ అయ్యే అవకాశం ఉందన్నమాట. బట్ శని మాత్రం హెల్త్ రిలేటెడ్ బాగా కాపాడుతూ ఉంటారు అనమాట. శని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. జూపిటర్ వచ్చేప్పటికి మే నుంచి వాళ్ళకి హెల్త్ని ఎవరు, రాహుకేతులు ఆల్రెడీ ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటారు అనమాట. టోటల్గా దీని ప్రకారంగా చూసుకుంటే హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పాలి.
ఓకే.
డిసీజెస్ అవన్నీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి. కానీ బట్ ఓవరాల్గా శని కాపాడటం వల్ల రోగాలు వచ్చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వెళ్ళి మళ్ళీ తగ్గిపోతూ ఉంటాయి అనమాట. ఇట్లా స్పైక్ లాగా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాయి.
Okay.
ఫైనల్గా మన ఫ్యామిలీ రిలేషన్షిప్ని చూస్తామంటే వీళ్ళకి ఫ్యామిలీ రిలేషన్షిప్స్ మెయిన్ వాళ్ళకి సిబ్లింగ్స్తో గొడవలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇవి థర్డ్ హౌస్లో శని ఉండటం వల్ల సిబ్లింగ్స్ని చూపిస్తూ ఉంటాం. థర్డ్ హౌస్ మనకి కో బార్న్స్ అంటారు కదా, వాళ్ళతో పాటు వాళ్ళకి చూపిస్తూ ఉంటాం అనమాట. బ్రదర్స్ కానీ అక్క చెల్లెళ్ళు వాళ్ళతో ఎక్కువగా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఫ్యామిలీలో అట్మాస్ఫియర్ ఫ్లక్చుయేషన్గా ఉంటుంది. ఎందుకంటే రాహు కేతులు కూడా టెన్త్ హౌస్లో తర్వాత ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల. తర్వాత వీళ్ళు ఎక్కువగా చేయాల్సిన రెమెడీ ఏమంటే వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అందరితో టైం స్పెండ్ చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చేటప్పటికి మార్చ్ కూడా సన్ కూడా వీళ్ళకి ఫిబ్రవరి మార్చ్ మంత్లో సెకండ్ హౌస్లో ఉండడంతో ఫ్యామిలీ రిలేషన్షిప్కి డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. ఏ మంత్లో అంటారండి ఫిబ్రవరి మార్చ్. నెక్స్ట్ జూపిటర్ వచ్చేటప్పుడు సిక్స్త్ హౌస్ షిఫ్ట్ అయిపోవడంతో ఏమవుతుందంటే ఇక్కడ ఒక కేర్ఫుల్గా చెప్పాలి, ప్రాపర్టీ రిలేటెడ్ ఒక ఇష్యూస్తో ఫ్యామిలీ అంతా డిస్ప్యూట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. బీ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం ఉందండి. సో గుర్తుపెట్టుకోండి, జూపిటర్ సిక్స్త్ హౌస్ మారిపోవడంతో ఫ్యామిలీలో ప్రాపర్టీ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అన్నదమ్ములతో గొడవ అయ్యే ఛాన్సెస్ ఒకటి ఉంది. ఫిబ్రవరి మార్చిలో వచ్చేటప్పటికి ఫ్యామిలీ అట్మాస్ఫియర్ బాగా స్ట్రెస్ఫుల్గా ఉంటారనేది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
సో దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే మీరంతా మీరే కలిసి ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయండి. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు కానీ ఎక్కడికైనా కానీ కలిసి ప్లాన్డ్గా వెళ్తే ఆ స్ట్రెస్ అంతా పోయి బాగుంటుంది అనమాట. స్పిరిచువల్గా అటాచ్మెంట్ అండి. అండ్ లాస్ట్లో మనం చెప్పుకోవాల్సింది వచ్చేటప్పటికండి ఇవికి రెమెడీస్ ఎలా ఉంది అని చెప్పేసి. సో వీళ్ళకి ఒక బెస్ట్ రెమెడీ అంటే కాలభైరవ అష్టకాన్ని కనుక చదివితే అనవసరమైన ఫియర్స్ ఇవన్నీ పోతాయి, లేకపోతే రాహు కేతువుల నుంచి రక్షణ వచ్చేస్తుంది, అది చెప్తాం.
ఓకే.
తర్వాత వచ్చేటప్పటికి ఇంకొకటి కూడా వీళ్ళకి చెప్పొచ్చు అంటే మనకి శనగల్ని వీళ్ళు కనుక గురువారం రోజు దానం చేస్తే బాగుంటుంది. మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవాలి. ఈ మేధా దక్షిణామూర్తి స్తోత్రం రాహు కేతు ఇందాదని చెప్పేసి ఒక సెంటెన్స్ కూడా ఉంటుంది. రాహు కేతుల వల్ల ఏమైనా కలిగిన అనవసరమైన మెంటల్ టెన్షన్స్ కలిగిన ఇంకొకటి కలిగిన వాటికి సంబంధించిన నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ ప్రతికూల ప్రభావాన్ని ఒక ఇవి రిమూవ్ చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనకి the best ఏం చెప్తారంటే అండి, మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివితే చాలా బాగుంటుంది వీళ్ళకి అని చెప్తారనమాట. సో ఫైనల్గా ఇవి వచ్చేటప్పటికి మనకి twenty twenty four ధనుసు రాశి వాళ్ళకి సంబంధించిన ఫలితాలు.
ఎస్పెషల్లీ ఏ రకంగా చూసుకున్నా కెరీర్ వైజ్గానే కొంచెం ప్రాబ్లమాటిక్ కనిపిస్తుంది. సో ఎవరైనా సరే మేబీ సిమ్టమ్స్ మాకు స్టార్ట్ అయ్యాయి, దానివల్ల రిలేషన్లో ఇబ్బంది వస్తుంది, కమ్యూనికేషన్ లే ఉండట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నామని అనుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించి ఒక అపాయింట్మెంట్ తీసుకోవాలని అడిగినప్పుడు మనం తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు?
సో ఒక నా ముఖ్య ఉద్దేశం అండి, మనకి మహర్షులు ఆల్రెడీ రాసేసి పెట్టేశారు. సో మనకి ప్యాన్ నెంబర్ ఎలా దాచిపెట్టుకుంటాం, డ్రైవింగ్ కార్డు ఎలా పెట్టుకుంటాం, మన హారోస్కోప్ని కూడా అంత కేర్ఫుల్గా దాచిపెట్టుకోవాలి. మన రాశి ఏంటి, లగ్నం ఏంటి, మన దానికి ఏమేమి ప్లానెట్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏమేమి యోగాలని ఇవన్నీ తెలుసుకోవాలన్నమాట. అది మీ ఇండివిజువల్గా మీ రోడ్ మ్యాప్ అనేది మీకుంటే మీ జర్నీ మీకే తెలిసిపోతుంది అనమాట. సో కొంతమందికి రాజాయోగాలు ఉండి కూడా వాళ్ళకి తెలియదు రాజాయోగంలో ఉన్నామని చెప్పేసి. Down to line five years me career బాగుందని వాళ్ళకి తెలియదు. సో అది తెలుసుంటే బోల్డ్గా డెసిషన్ తీసుకోవచ్చు కదా.
Yes,
అలా మనకి సంబంధించిన ఎన్నో రకాల ప్రతి ఇంట్లో ఒక వాస్తు తెలిసిన వాళ్ళు ఉండాలి, వేదిక్ ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు కూడా ఉండాలని చెప్పేసి మన పూర్వకాలంలో ఒక నియమం అండి. మనకు ప్రతి అది కంపల్సరీ తెలిసి ఉండాలి మనం. అందుకని మన కంచ మన క్యాలెండర్లో కూడా పంచాంగం అన్నీ రాసి ఏంటి, తిథి ఏంటి, ఇవన్నీ మెన్షన్ చేస్తుంటాం. ప్రతిరోజు మనకి ఆ రోజుకి సంబంధించిన పంచాంగం తెలుసుకోవాలి. ప్రతి ఇయర్ వచ్చేటప్పటికే మన వర్ష ఫలం, తర్వాత మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనకే కాదండి, ఈవెన్ దేవతలు కూడా చాలా ముఖ్యం. ఈవెన్ దేవతలు కూడా సూక్ష్మ రూపంలో ఉండి రాశి ఫలాలు మనం మాట్లాడుకునేవి కూడా వాళ్ళు కూడా వింటారు, ఎందుకంటే వాళ్ళకు కూడా కావాలి కాబట్టి. మీ ఇండివిజువల్గా మీకు ఈ గ్రహాలు పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, ఎలా ఉన్నాయని ప్లాన్ చేసుకోవాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మీదండి. పర్టికులర్గా లేడీస్ ఎవరైనా ఉంటే కనుక హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్, పిల్లలవి, హస్బెండ్ అందరూ హారోస్కోపులు చూసి చూడాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందండి. ఇది ఏంటంటే జనరల్గా ఎవరైనా సరే కనుక ఇంకా ఇండివిజువల్గా వాళ్ళకి ఎలా ఉంది చూసుకోవాలనుకుంటే కనుక మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మనం వాళ్ళకి ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో గైడెన్స్ ఇవ్వచ్చు.
sure sir, thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సో ఎవరైనా సరే జాతకరీత్యా సురేష్ గారిని కలిసి అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అది ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు. చాలామంది అడుగుతూ ఉంటుంటారు మేము వేరే ప్రాంతంలో ఉంటాం ఎలా అని. ఆఫ్లైన్తో పాటు ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది కాబట్టి ఎంక్వైరీస్ చేయాలి అనుకున్న, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్న కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.